Welcome to Jana Chaitanya News. నేను మీ దివాకర్ రెడ్డి. గుడివాడ సిద్ధం సభకు భారీగా బయలుదేరిన ప్రజలు. జోగి రమేష్ సారథ్యంలో వైసీపీ నాయకులు గెత్తెం విజయ్ కుమార్ అధ్యక్షతన సుమారు ఐదు వందల పైగా వైసీపీ కార్యకర్తలు సిద్ధం జెండాలతో బయలుదేరడం జరిగింది. విజయ్ కుమార్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని భారీ మెజారిటీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకుంటామని వారు తెలియజేశారు.
అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బలపరిచినటువంటి శ్రీ జోగి రమేష్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో, బంపర్ మెజార్టీతో, ముప్పై వేల మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి కార్యకర్తని, పార్టీ పార్టీ మరియు వైఎస్ఆర్సీపీ పెనమలూరు అందరికీ, ప్రజలందరికీ కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అదేవిధంగా అగ్రవర్ణ పేదలు అందరినీ కలుపుకుని మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జనరంజక పాలనని దృష్టిలో పెట్టుకుని బ్రహ్మాండమైనటువంటి వస్తున్నటువంటి స్పందనలో భాగంగా మన గుడివాడ సిద్ధం జరగబోతూ ఉంది కృష్ణా జిల్లాలో. ఈ యావత్ ఈ పదమూడు జిల్లాలో కూడా ఎక్కడ చూసినా కానీ జగన్ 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 వైఎస్ఆర్సీపీ అనేటువంటి నినాదం మోగుతోంది. శ్రీ రామరాజ్యమే వచ్చిందా అన్న చందంగా జరుగుతుంది ఈ జనరంజక పాలన సమర్థిస్తూ యావత్ ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ సమర్థిస్తున్నారు. కాబట్టి మనం why not one seventy five నుండి చందంగా ప్రతి ఒక్కరు కూడాను జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన బలపరిచే అభ్యర్థి ఓటేలు కోరుకుంటూ, అదే మా గండిగుంట గ్రామం నుంచి వందలాదిగా జనాలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రజలు తరలివెళ్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ కొందరుతూ సెలవు. జై హింద్, జై జగన్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుడివాడలో బస్సు యాత్రలో భాగంగా మన ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి బస్సు యాత్రలో భాగంగా ఈరోజు గుడివాడలో సిద్ధం సభ జరగబోతూ ఉంది. ఈ సిద్ధం సభకి మన పెనమలూరు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ జోగి రమేష్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మా పెనమలూరు నియోజకవర్గం నుంచి ప్రజలు లక్షలాదిగా ప్రజలు తరలి వస్తూ ఉన్నారు సిద్ధం సభకి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సభను వచ్చి సభను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా.